Hello guys, welcome back to our channel. ఈరోజు మనం palakura ఒక డిఫరెంట్ వెరైటీగా చేసుకోబోతున్నాం. ఈ curry పెడితే నచ్చిన వాళ్ళు కూడా ఖాళీ చేసేస్తారు ఈ కర్రీని. ఈ palakuraని చక్కగా ఆకుల వరకు కోసేసి చక్కగా కడిగి పక్కన పెట్టుకొని ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతకీ ఒక పెద్ద కట్టగా palakura, టూ మీడియం సైజు ఉల్లిపాయ అండ్ ఏడు ఆరు వెల్లుల్లి రెబ్బలు అండ్ కొంచెం కారం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా, కడిగిన తర్వాత కోసుకొని పక్కన పెట్టుకోవాలి. కోసుకొని కడక్కండి, ఇది మెయిన్. దాని తర్వాత ఒక జార్ తీసుకుని రెండు ఉల్లిపాయలు ఇలా కొంచెం పెద్ద సైజుగానే కోసుకొని పక్ అది జార్లో వేసేసి ఉల్లిపాయ ముక్కలు. దాని తర్వాత ఐదు పొట్టు తీయకుండా వెల్లుల్లి రెబ్బలు వేసేయాలి. దాని తర్వాత తగినంత కారం, నేనైతే ఒక two tablespoon one and half tablespoon వరకు కారం వేస్తున్నాను. నా కారానికి తగ్గట్టు, మీ కారానికి తగ్గట్టు మీరు కొంచెం పెంచుకోండి, తగ్గించండి. సో దాని తర్వాత సరిపడా ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు అండ్ కొంచెం పసుపు వేసి మనం చక్కగా మిక్సీలో వేసి చక్కగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆకుకూరలు కడిగిన తర్వాత కోసుకోవాలి. సో చూడండి, ఇది ఎంత చక్కగా పేస్ట్ అయిందో. దీని తర్వాత మనం పాన్ పెట్టేసి స్టవ్ మీద కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్, ఒక four to five tablespoon oil వేసేసి కొంచెం కాగిన తర్వాత మనం దీంట్లో పోపు దినుసులు వేయాలి. పోపు దినుసులు ఏంటి, ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పును వేయాలి. అది కొంచెం వేగిన తర్వాత మనకి ఈ కారం వేసుకున్నాం కదా, కారపొడి మీకు సరిపోలేదు అనుకుంటే కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు వేయచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ వేస్తున్నా. దాని తర్వాత ఏదైతే మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నామో ఈ పేస్ట్ని దాంట్లో వేసేయాలి. ఈ పేస్ట్ కొంచెం పచ్చి వాసన వస్తుంది, ఎందుకంటే ఉల్లిపాయలు కాబట్టి కొంచెం పచ్చి వాసన వస్తుంది. అది పచ్చి వాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. ఈ వే వేగింది అని మనం ఎలా తెలిసిద్దంటే దీంట్లో నుంచి ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చూడండి, కొంచెం కలర్ చేంజ్ చేంజ్ అవుతుంది. దీనికి కావాలంటే చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది అండ్ ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ ఆకుకూర ఏదైతే కోసుకొని పెట్టుకున్నామో కడిగి కోసుకోవాలండి. కోసుకొని కడిగితే దీంట్లో ఉన్న వాల్యూస్ మొత్తం పోతాయి. సో కడిగి కోసుకున్న ఈ palakura ఎంత సన్నగా అయితే అంత సన్నగా కోసుకొని దీంట్లో వేసేయాలి ఈ మిక్చర్. ఈ palakuraలో నుంచి మీకు వాటర్ చాలా వరకు వస్తాయి. ఈ వాటర్లోనే ఉడికిపోయింది మ్యాక్సిమం. సో మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టేస్తే దీంట్లో నుంచి వాటర్ వచ్చేసి కొంచెం మగ్గుతాయి. చూపిస్తున్నాను నేను, చూడండి కొంచెం మగ్గుతుంది. సో మనం కింద పేస్ట్ ఉంది కాబట్టి ఉల్లిపాయల పేస్ట్ కొంచెం కలిసేటట్టు మనం కలపాలి. కలిపిన తర్వాత మనం చక్కగా మూత పెట్టేస్తున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను మీకు వాటర్ వస్తున్నాయి ఇక్కడ నుంచి. సో దాని తర్వాత నేనైతే మూత పెట్టేస్తున్నా, సిమ్లో పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేసి చూపి చూపిస్తున్నాను. కొంచెం ఇంకా కొంచెం కలిసేటట్టు మనం కలిపి తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలానే పెట్టేసి మనం కలుపుతూ తీస్తూ ఉండాలి. దాని తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ వాటర్ అనేది దగ్గరగా వచ్చేసి మనకి దాదాపు ఈ ఆకు అనేది దీంట్లో ఉడికిపోయింది. సో ఈ మసాలా ఈ పేస్ట్లో ఏదైతే నేను సాల్ట్ వేసానో అండ్ పాలకూరలో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది. సో మనం చూసుకొని లాస్ట్లో మనం సాల్ట్ కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ కారం కూడా చూసుకోవాలి. నాకైతే ఈ curry దగ్గర పడిపోయింది, ఆయిల్ సపరేట్ అవుతుంది. నేను ఈ బౌల్లో సర్వ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పాలకూర చాలా బాగా తింటారు. మీకు ఎక్స్ అప్రిషియేషన్స్ వస్తాయి డెఫినెట్గా. ఈ కూరని మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video. ఈ కూర తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు వదిలిపెట్టి.